హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూన్ నెల పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా సోమవారం. సోమవారం అనేది మన మిర్చి యార్డులో మిర్చి యార్డుకి దిగుమతి బస్తాలు అయితే ఇరవై వేలు బస్తాలు వచ్చి ఉన్నాయి. నాన్ ఏసీ కాయలు అయినా నాన్ ఏసీ కాయలు, ఏసీలు నుండి వచ్చినవి అన్నీ చిల్లర చిల్లర రాయలే, ఓన్లీ లాంగ్ నుండి వచ్చినవి రాశారు. ఇరవై వేలు బస్తాలు వచ్చాయి, దాదాపుగా ఇరవై పైన ఉంటాయిలే. అలాగే స్టాకులు అయితే ఏం లేవు ఈరోజు ఫస్ట్ రోజు కదా. అలాగే మార్కెట్ అయితే ఒక లెక్కల్లో పోతుంది ఈరోజు అయితే. డే ఎక్కువ మంది డీలక్స్లు బెస్ట్లు డీలక్స్లు అడుగుతున్నారు. ఒక పార్టీ వస్తే మీడియం మీడియం బెస్ట్లు అడుగుతున్నారు. అది కూడా ఎక్కువ రేట్లు అడగట్లేదు. చూసి ఎట్లా ఏందనేది పరిస్థితులు తెలుసుకోవడానికి ఎక్కువ మంది వస్తున్నారనమాట. అలాగే ఈ వీడియో రాత్రిపూట తీసినట్టు మీకు కనిపిస్తుందేమో, రాత్రిపూట కాదు పగలే, కాకపోతే నేను లోపల తీస్తున్నాను చూడండి. ఇదిగో సోమవారం నాడు ఉదయము యాడ్లో. నా వీడియో మాత్రం లాస్ట్ వరకే చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో చేయండి, బెల్ బటన్ నొక్కండి. మన డైలీ ఇంకా మన గుంటూరు మిర్చి యార్డ్ గురించి అప్డేట్స్ అందిస్తున్నారు మీకోసం డైలీగా అయితే. రైతు సోదరుల కోసం రైతులు తెలుసుకోవాలి కదా మన మిర్చి యార్డుల పరిస్థితులు ఏంది ఎట్లా అని తెలుసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. మీలాంటి అందరూ సపోర్ట్ చేసి ఒక లైక్ చేస్తే అది నాకు ఒక ఉపయోగం మీ తరపున అయితే. అలాగే ఈరోజు తేజాలు అయితే పంతొమ్మిది వేలు పడిన ఏసీలు పంతొమ్మిది ఇంకా ప్లస్ పంతొమ్మిది ప్లస్ లోపు అయితే లేదు. అయితే ఎక్కువగా తేజాలు పదహారు నుంచి అడుగుతున్నారు. పదహారు నుంచి జరుగుతుంది మార్కెట్, పదహారు నుంచి పద్దెనిమిది ఎక్కువ జరుగుతుంది. ఇంకా బాగా మంచి కాయలు అయితే పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర, పంతొమ్మిది జా వేస్తున్నారండి. సూపర్ డైలాక్స్ అయితే ఇరవై, ఇరవై వేల ఐదు వందలు మార్కెట్ మార్కెట్ ఉంది. కానీ ప్రజెంట్ సూపర్ డైలాక్స్ కనబడాలి, నేను చూసిన కొట్లలో కనబడలేదు. తేజ తాలు ప్రజెంట్ అయితే అడగట్లేదు. అడిగినా ఎందుకంటే నాన్ ఏసీ వంద రూపాయల వరకు ఉంది కదా, ఏసీ ఎట్లా అడగాలి ఏందనేది చెప్పి ప్రజెంట్ అయితే అడగలేదు. నాన్ ఏసీ ఎక్కువ వంద రూపాయలు మధ్యలో మార్కెట్ ఉంది, తొంభై నుంచి వంద రూపాయల మధ్యలో తాలు ఉన్నాయి కదా. అందుకే ఏసీ ప్రజెంట్ ఎక్కడా నేను చూడలేదు. కానీ ఉంటే మాత్రం పదకొండు పన్నెండు అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా క్లారిటీ రాదు. రేపు నుండి ఫుల్గా పెడతారు తాలు ఎరుపు అన్నీ ఉన్నాయి. రేపు ఇంకా క్లారిటీ వస్తుంది. ప్రతి ఒక్క తాలు ఎరుపు అన్నీ నీట్గా రేపు నుండి ప్రతి ఓళ్ళు పెడతారు. అలాగే ఆరుమూరు ఏసీ ఆరుమూరు పదిహేను పదహారు మార్కెట్ అండి. ఏసీ ఆరుమూరు డీలక్స్ అయితే పదిహేను పదహారు కాదు, ఎక్కువగా పదిహేను పదిహేనున్నర చేసి మార్కెట్ అడుగుతున్నారు. పదిహేను పదిహేనున్నర చేసి ఎక్కువ అడుగుతున్నారు. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ అడుగుతున్నారు చాలామంది. త్రీ ఫోర్ వన్ పెరిగే అవకాశం ఉంది, పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఎప్పుడైనా చెప్పలేము, మూడు నాడైనా పెరిగితే తమ్ముడు పెరిగిద్దిలే, కాకపోతే ఎప్పుడైనా ఎట్లా అంటున్నారు అనమాట. చూసి నేను నాన్ ఏసీ రావడం ఆగాలి. నాన్ ఏసీ దిగుమతి అయితే ఏసీ పెరిగే అవకాశాలు ఉంటాయి. త్రీ ఫోర్ వన్ అయితే పదహారు పదిహేడు పద్దెనిమిది వరకు మార్కెట్ ఉంది. ఎక్కువగా పదిహేను పదహారు పదిహేడు అడుగుతున్నారండి. సూపర్ డీలక్స్ అయితే పద్దెనిమిది. అలాగే టూ సిక్స్లు అయితే పదిహేను పదిహేనున్నర పదహారు వరకు ఉంది. పదిహేనున్నర అంటే ఇంకా మంచి కాయలు అయితే ప్లస్ అయితే ఇంకా అబౌవ్ రేటు ఇంకా ఎగస్ట్రా వెళ్ళే రేట్లు ఉన్నాయి టూ సిక్స్లకు కూడా. ఆరుమూరు ఆరుమూరు కూడా రేట్లు ఎగస్ట్రా ఇంకా పెంచి వెళ్ళే రేట్లు తేజ ఏవైనా కానీ అవే కాదు, ఇది స్టార్టింగ్ రేటే నేను చెప్తున్నాను. ఇప్పుడు పడిన రేటు ఈరోజు పెట్టారు ఓన్లీ శాంపిల్ ఎలాగ ఏందనేది. దానికన్నా ఇంకా ఎక్కువ రేట్లే మంచి కాయ పెడితే సూపర్ డీలక్స్ అయితే ఎక్స్ట్రా రేటుకి వెళ్ళిద్ది. అలాగే నెక్స్ట్ బంగారం ఇదే బంగారం కాదు, నెంబర్ ఫైవ్ క్రాసింగ్ ఒక వీడియో పెట్టా చూడండి, షార్ట్ వీడియో. అదైతే పదిహేనున్నర వేసారు ఏసీ. ఇంకా డైలాగ్ అందులో అక్కడ తెలపలోనే ఇంకా సూపర్ డైలాగ్స్ అయితే ఇంకా ఎక్స్ట్రా పిచ్ రేటుకి వెళ్తుంది అది కూడానండి. ఆ రకంగా ప్రతి ఒక్కటి నేనైతే ఇంకా మచ్చులు చూసినప్పుడు ఇంకా ఎక్కువ క్వాలిటీలు కనబడతాయి. ప్రజెంట్ అయితే కొన్ని కొన్ని క్వాలిటీలే నాకు కనబడ్డాయి. నేను ఇంకా బ్యాడిగిలు పెట్టారు, బ్యాడిగిలు కూడా పెద్దగా అసలు అనట్లా వస్తున్నారు. పదహారు వేలు పదిహేడు వేలు చెప్తే చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఆర్డర్ లేదు అన్నట్టుగా. ఎక్కువగా పదహారు వరకు మార్కెట్ ఉంది. ఏవైనా కానీ బ్యాడిగిలు ఏవైనా కానీ పదహారు దాకా మార్కెట్ ఉంది present. Two zero four three అయితే పదహారు పదిహేడు దాకా ఉంది, మంచి క్వాలిటీ అయితే. అది కూడా ప్రజెంటు రన్నింగ్లో వచ్చేసరికి అయితే పదహారు ఆ రేట్లో ఉంది ప్రస్తుతానికి వచ్చేసరికి. నెక్స్ట్ మీకు ఒక లైవ్ పెట్టా, చూసారు లేదో, ఆల్రెడీ పెట్టాను లైవ్, మళ్ళీ పెడుతున్నా లైవ్. వీలైతే ఎవరైనా డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ చేసి అడగండి, మీకైతే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ అదేవిధంగా ఎల్లో మిర్చి అక్కడే కనబడలేదు. ఎల్లో మిర్చి ఉంటే మాత్రం మార్కెట్ ఎట్లా ఉండదు, ఎల్లో మిర్చి అయితే కనబడదు. Next super ten, super ten చాలామంది అడుగుతున్నారండి, మా చాలా కాయలు ఉన్నాయని చెప్పి, మంచిదే. సూపర్ టెన్ వచ్చేసరికి అయితే ప్రస్తుతానికి పద్దెనిమిది వేలే మార్కెట్ కనబడుతుంది టాప్ రేటు. ఇంకా సూపర్ డీలక్స్ ప్లస్ ఉంటే ఇంకా ఏమైనా బొమ్మలా అయితే ఇంకా ఎక్స్ట్రా వెళ్ళిద్దేమో రేటు, అది కూడా మీకు అప్డేట్స్ అందిస్తుంటాను సూపర్ టెన్. నెక్స్ట్ అలాగే బా బంగారం చెప్పాను కదా, బంగారం బంగారం వచ్చేసరికి అంతగా లేవండి బంగారం క్వాలిటీ అయితే మాత్రం. Next number five, number five అయితే పదిహేను పదహారు అంటున్నారు ప్రస్తుతానికి, పదిహేను పదహారు అంటున్నారు డైలాగ్స్. ఇంకా ప్లస్ అయితే మంచి కాయలు అయితే ఇంకా ప్లస్ ఉంది, కాకపోతే ఎక్కువ పద్నాలుగు నుంచి మార్కెట్ జరుగుతుంది ఏసీ పద్నాలుగు నుంచి. నాన్ ఏసీ కూడా ఎక్కువ వస్తున్నాయి కాబట్టి అంతగా మార్కెట్ అయితే లేదు. ఇంకా చాలా క్వాలిటీలు ఉన్నాయి, ఎందుకంటే ఫస్ట్ రోజు కదా, ఇద్దరు ముగ్గురు అడిగితే వాళ్ళు సరిగ్గా చెప్పలా, నేను సరిగ్గా రాసుకోలేదు. ఇదేడేంద్ర ఎవడు అడుగుతాడనేది అనుకోవచ్చు మీరు, అడిగే చెప్తాను. ప్రతి కొట్టుకెళ్ళి కొట్టులో ఎంత పడిందో అడిగే చెప్తాను, అడక్క నేనైతే చెప్పట్లే. మీకు ఏ డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. రేపటి నుంచి ఇంకా క్లారిటీగా పూర్తి డీటెయిల్స్ కనుక్కొని కూడా మీకు అందిస్తాను, ఇంకా మీకు అందిస్తాను. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తర్వాత కూడా అందిస్తాను. Okay, thank you for support my channel friends.